హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. పొద్దున్నే నేను రైస్ మిల్లులోకి ఎంటర్ అవుతున్నాను. సో రైస్ మిల్లులోకి వచ్చేసి రైస్ పట్టడం ఎలా అని చూస్తున్నాను. సో రైస్ మిల్లులోకి వడ్లు బస్తాలు తీసుకుని వచ్చాను. వడ్లు అంటే వరి గింజలు. సో బస్తాలు ఆల్రెడీ వేసేసారు. నేను ఆల్రెడీ పొద్దున వచ్చేసి సో బస్తాలు వేయడం జరిగింది. ఆల్రెడీ బియ్యం పట్టేశారు. సో ఎలా పడుతున్నారని చూద్దాము. సో ఇక్కడైతే ఇదిగోండి చెక్క తౌడు చెక్క అనమాట. సో బర్రెలకు దానా కానీ, సో రైస్ ప్యాకెట్స్ కానీ రకరకాల బ్రాండ్స్ అయితే ఉన్నాయి. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా రకరకాల బ్రాండ్స్ అయితే ఉన్నాయి. సో ఆల్రెడీ మిల్లాడిచ్చిన బియ్యము మన బియ్యం ఇవి. సో చూడండి ఎలా ఉన్నాయో. సో బియ్యం అయితే మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. సో ఇక్కడ బిల్ అనేది ఉంది చూడండి friends. So rice rice bags రకరకాల బ్రాండ్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఒక ఆఫీస్ రూమ్ లాగా ఉంది. Thank you. ఇదిగోండి ఇక్కడ సో వడ్లు బస్తాలు కాటా వేయడానికి సో కాటా మిషన్ అయితే ఉంది. చూడండి ఇక్కడ తౌడు బస్తాలు ఉన్నాయి. తౌడు తౌడు బ్యాగ్స్, రైస్ బ్యాగ్స్ చెప్తా ఫ్రెండ్స్. వడ్లు ఇక్కడ కింద పోయడం జరిగింది. ఇక్కడ గుంతాలు ఉంటుంది. సో గుంతలో వేయడం జరిగింది. సో వడ్లు అయితే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇక్కడ మిషన్లు ఆడుతూ ఉంటాయి. మిషన్ల ద్వారా ఆడి ఫస్ట్ ఫస్ట్ ఈ రంగులకైతే వస్తాయి. మొదట బియ్యం పొక్కుపోయి ఈ రంగులకు వస్తాయి. సో ఫస్ట్ ఇవి కిందకి వెళ్తూ ఉంటాయి. సో మొత్తానికి అయితే చివరికి రైస్ అనేవి ఇక్కడికి వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి రైస్ ఎలా వస్తున్నాయో, తెల్లగా వైట్గా పాలిష్ అవి వచ్చేసాయి. సో ఇవి చూడండి ఎలా ఉన్నాయో, రైస్ చాలా బాగున్నాయి. సో ఇక్కడ ఆపరేటర్ అయితే ఒక అతను ఉన్నాడు. సో మొత్తానికి అయితే రైస్ బ్యాగులకు వేస్తూ ఉన్నారు. సో చివరికి తౌడు ఉంటుంది కదా, తౌడు అనమాట. సో గేదెలకు మంచి తౌడు అయితే ఉంటుంది. తౌడు ఇలా ఉంటుంది. సో నూక అనమాట. సో సన్న నూక ఉంటుంది. సో నూక చూడండి ఎలా వస్తుందో. సో అక్కడ తౌడు పడుతూ ఉంటుంది.
సో అక్కడ నుంచి అక్కడ నుంచి వచ్చిన వేస్టేజ్ పైన తొక్కు మాత్రం తౌడు రూపంలో ఇక్కడికి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా మిషన్లు తిరుగుతూ ఉంటాయి. Okay friends, bye friends.